అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం కీలక పాత్ర పోషిస్తుందా అంటే అవుననే అనిపిస్తుంది. ఈసారి జరగబోయే ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్న Trump ఈ అంశాన్ని తన ప్రచారాస్త్రంగా మార్చుకుంటున్నారు. అమెరికాకు తాను అధ్యక్షుడిగా ఉండి ఉంటే అసలు యుద్ధమే జరిగి ఉండేది కాదని, తాను మరోసారి గెలిస్తే ఒక్క రోజులోనే యుద్ధాన్ని ఆపేస్తానంటూ ప్రచారంలో పదే పదే చెప్తున్నారు. ఇంతకీ Trump చెప్తే యుద్ధం ఆగిపోతుందా? ఒక్క రోజులో యుద్ధాన్ని ఆపే సత్తా అసలు Trump కి ఉందా? ఎందుకు Trump రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై పదే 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 ప్రస్తావిస్తున్నారు?
అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ప్రధాన పార్టీ అభ్యర్థులు బైడెన్, Trump ప్రచారంలో దూసుకుపోతున్నారు. అగ్రరాజ్యం అమెరికాలో జరుగుతున్న ఎన్నికలపై రష్యా ఉక్రెయిన్ యుద్ధం తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎప్పటినుంచో ఈ యుద్ధంపై Trump తన వాదనను వినిపిస్తూనే ఉన్నారు. ఈ యుద్ధం విషయంలో అమెరికా చేతులెత్తేసిందంటూ బైడెన్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. తాను అధికారంలో ఉండగా ప్రపంచం మొత్తానికి అమెరికా పెద్దనగా వ్యవహరించేదని, ఆ సమయంలో ఎలాంటి యుద్ధాలు జరగలేదన్నారు. తాను అమెరికా అధ్యక్షుడిని అయి ఉంటే అసలు ఈ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగేదే కాదని Trump గతంలో స్పష్టం చేశారు. తాజాగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై Trump మరోసారి వ్యాఖ్యలు చేశారు. తాను మరోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైతే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఒక్కరోజులో ఆపేస్తానన్నారు. ఇటీవల ప్రచారంలో పాల్గొంటున్న Trump పదే పదే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావిస్తున్నారు. Trump చేస్తున్న వ్యాఖ్యల్ని రష్యా ఖండిస్తోంది. ఉక్రెయిన్తో తాము చేస్తున్న యుద్ధం ఒక్కరోజులో ముగిసిపోయేది కాదని రష్యా అభిప్రాయపడింది. 2023లో జరిగిన సమావేశంలో Trump ఈ యుద్ధంపై తొలిసారిగా స్పందించారు. ఈ యుద్ధంలో అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. తనకు అవకాశం లభిస్తే ఈ మారణ హోమాన్ని ఆపేస్తానన్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ మరోసారి Trump రష్యా ఉక్రెయిన్ అంశాన్ని తన ప్రచారంలో ఉపయోగిస్తున్నారు. ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని కేవలం 24 గంటల్లో నిలువరించే సత్తా తనకు ఉందని పదే పదే చెప్తున్నారు. ఇక ఇటీవల Trump బైడెన్ మధ్య జరిగిన డిబేట్లోనూ రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై చర్చ జరిగింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని బైడెన్ సర్కారు ఆపలేకపోయిందని Trump విమర్శించారు. అసలు ఆ యుద్ధం ప్రారంభమై ఉండాల్సిందే కాదని, ఉక్రెయిన్కు బైడెన్ ఇప్పటికే 20,000 కోట్ల డాలర్లు ఇచ్చారన్నారు. అది చాలా పెద్ద మొత్తమని, గతంలో ఇలాంటిదెప్పుడూ జరగలేదన్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అమెరికాకు వచ్చిన ప్రతిసారి 6,000 కోట్ల డాలర్లు తీసుకుని వెళ్తున్నారని, నేనేమీ ఆయన్ను తప్పుబట్టట్లేదని, కానీ యుద్ధం కోసం మన డబ్బంతా ఖర్చు చేసి ఉండాల్సిందే కాదని Trump తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక తాను అధ్యక్ష ఎన్నికల్లో గెలిస్తే పుతిన్ జెలెన్స్కీలతో చర్చలు జరిపి జనవరి 20న తన ప్రమాణ స్వీకారంలోపే రష్యా ఉక్రెయిన్ సంక్షోభాన్ని పరిష్కరిస్తానన్నారు. ఇక గతంలో అమెరికాలో బలమైన అధ్యక్షుడు పుతిన్ గౌరవం పొందగలిగే వ్యక్తి గెలిచి ఉంటే అసలు ఉక్రెయిన్పై దాడి జరిగేదే కాదన్నారు.
రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై Trump చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. దీంతో ఐరాసలోని రష్యా రాయబారి వాసిలీ నెబెంజా స్పందించారు. 2022 ఏప్రిల్లో ఇస్తాంబుల్లో రష్యా ఉక్రెయిన్ మధ్య ఒప్పందం దాదాపు ఖరారు దశకు చేరిందని నెబెంజా వెల్లడించారు. ఆ ఒప్పందం పూర్తయి ఉంటే యుద్ధం అప్పుడే ముగిసి ఉండేదని తెలిపారు. కానీ ఉక్రెయిన్కు మద్దతుగా నిలుస్తున్న పాశ్చాత్య దేశాలే ఆ ఒప్పందాన్ని చెడగొట్టాయని ఆరోపించారు. రష్యాతో పోరాటం కొనసాగించాలని కీవ్ను రెచ్చగొట్టారని ఆయన తెలిపారు. అవన్నీ మర్చిపోయి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇప్పుడు శాంతి ఒప్పందం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పుతిన్ ప్రతిపాదించినట్లుగా ఉక్రెయిన్ వెంటనే కాల్పుల విరమణకు ముందుకు రావాలని నెబెంజా అన్నారు. 2022లో రష్యా ఆక్రమించిన ప్రాంతాల నుంచి ఉక్రెయిన్ బలగాలను ఉపసంహరించుకోవాలని సూచించారు. నాటో కూటమిలో చేరబోమని హామీ ఇవ్వాలని తెలిపారు. అప్పుడే యుద్ధం ముగింపు దశకు మార్గం సుగమమవుతుందన్నారు. అయితే పుతిన్ ప్రతిపాదనను పాశ్చాత్య దేశాల మద్దతుతో జెలెన్స్కీ తిరస్కరించారు. తమ భూభాగాన్ని పూర్తిగా తిరిగి అప్పగించాల్సిందేనని జెలెన్స్కీ పట్టుబడుతున్నారు. తాజాగా మరోసారి పుతిన్ అలాంటి ప్రతిపాదనే చేయగా జెలెన్స్కీ వ్యతిరేకించారు. దీంతో ఉక్రెయిన్పై రష్యా దాడులను తీవ్రతరం చేసింది.